Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదు రాలేదు ఇంకా అనుకుంటున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా గురించి గొప్ప శుభవార్తగా డబ్బులు ఎప్పుడు విడుదల అవుతున్నాయి, మన పాత బకాయిల గురించి మనకైతే డేట్ అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ప్రారంభమయ్యే ఏదైతే రైతు భరోసా అలాగే కొత్త పథకాలు అయితే ఉన్నాయో వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దామండి. చాలా మంది మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. వీడియోస్ అయితే చూస్తున్నారు, ఒక్కసారి వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే మన తెలంగాణలో వచ్చేసి రైతన్నలు వచ్చేసి దాదాపుగా జూన్ నెల నుంచి వచ్చేసి పంటలు వేయడం అయితే జరుగుతుందండి. వరి కావచ్చు, పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, హామీ ఇచ్చిన విధంగా పంటలకైతే ముందుగానే గింజలు కొనేప్పుడే డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు కదా. మరి ఇప్పుడు పంట అనేది మన చేతికైనా వచ్చింది, హామీ ఇచ్చిన విధంగా డబ్బులు మన ఖాతాలో జమ చేయలేకపోతుంది ప్రభుత్వం అని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అనుకుంటున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే అదే జరుగుతుందండి. హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అనేది మన ఖాతాలో జమ చేయలేకపోతుంది ప్రభుత్వం. ఇప్పుడు వచ్చేసి ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటిని జమ చేస్తామని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఇది ఎంతవరకు వాస్తవంగా డబ్బులు జమ అవుతాయి ఏందని చాలా మంది డౌట్లు అయితే పడుతున్నారు. ఎందుకంటే గతంలో కూడా చూసుకుంటే మనకైతే హామీ ఇచ్చిన విధంగా ఇదిగో డబ్బులు అని చెప్పారు, కానీ డబ్బులు మాత్రం మన ఖాతాలు అయితే రాలేదని ఇంకా బాధపడుతున్నారండి. సో అలాంటి రైతుల కోసం వచ్చేసి ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే జమ చేయాలి అనే ఉద్దేశంతో ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ రైతులకైతే ఈ నెల ఆఖరి వరకు అయితే పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేస్తాం, ఇది పక్కా ఫైనల్ అని మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు జరగబోయే ఏదైతే క్యాబినెట్ మీటింగ్ ఉందో దాంట్లో కూడా మన రైతుల గురించి మాట్లాడదామని మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటి నుంచి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే వచ్చేస్తాయట. సో మనమైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే వేసి ఉన్నాం, వాటికి సంబంధించిన డబ్బులు అనేది కొంతమందికి అయితే వచ్చిందండి. సో మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. కాకపోతే మనతో పాటు ఉన్న రైతులకైతే కొంతమందికి అరెకరం కలిగిన అలాగే ఎకరం కలిగిన డబ్బులు అయితే రాలేదండి. సో కొన్ని కొన్ని సమస్యలు అయితే మన ఇటు రైతుల సమస్యల సైడ్స్ అయితే ఉన్నాయి. మన పేరు మీద ఉన్న భూమిని మళ్ళీ ఇంకో పేరు మీద మార్చుకోవడం అలాంటివి చేశారు కాబట్టి అలాంటి కొన్ని కొన్ని కేసెస్ అయితే ఉన్నాయండి. మరి కొన్నింటికి వచ్చేసి రైతు భరోసా గతం నుంచి వచ్చేయినా ఇప్పుడు మాత్రం దీనికి మాత్రం రాలేదు, ఇంకా బాధపడుతున్నారు. సో మొత్తంగా ఏమైతే అయిందో ఇప్పుడు అలాంటి ప్రాబ్లం లేకుండా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలనే ఉద్దేశంతో ఈ నెల 25వ తారీఖు వరకు అయితే దాదాపు అందరికైతే వచ్చేస్తాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే తెలియజేయడం అయితే జరిగిందండి. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.